ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై KTR కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కర్ణాటకలో ఒక్కో ఎమ్మెల్యేకి బీజేపీ 50 కోట్ల రూపాయలు ఇస్తామంటోందని సీఎం సిద్ధరామయ్య ఆరోపించారని అన్నారు KTR. ఎమ్మెల్యేకు మీరెంత రేటు కడుతున్నారని రాహుల్ గాంధీని ప్రశ్నించారు KTR. తెలంగాణలో RR tax collections RRR, కల్కి సినిమాల కంటే ఎక్కువగా ఉందని ఎక్స్ లో పోస్ట్ చేశారు KTR. కాంగ్రెస్ గూటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా చేరుకోబోతున్నారు. సీఎం రేవంత్ సమక్షంలో కండువా కప్పుకోబోతున్నారు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డితో కలిపి కాంగ్రెస్ లోకి 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరినట్లుగా అవుతోంది. ఇప్పుడు మరికొంతమంది ఇంకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారని చెబుతున్నారు కాంగ్రెస్ నేతలు. త్వరలోనే కాంగ్రెస్ లో బీఆర్ఎస్ ఎల్పీ విలీనమవుతుందంటూ ప్రకటనలు కూడా ఇస్తున్నారు. మా ప్రతినిధి శ్రవణ్ దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తో ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, చెప్పండి, ఆల్రెడీ రేవంత్ నివాసానికి మహిపాల్ రెడ్డి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక జాయినింగ్ అనేది లాంఛనప్రాయమే అనుకోవచ్చా? ఇంకా ఎంతమంది బీఆర్ఎస్ నేతలు లైన్ లో ఉన్నారు?
ఖచ్చితంగా గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి ఆల్మోస్ట్ లైన్ మొత్తం క్లియర్ అయిందనే చెప్పాలి. ఉదయం నుంచి కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో గూడెం మహిపాల్ రెడ్డి టచ్ లో ఉన్న సిచ్యువేషన్. కొద్దిసేపటి క్రితమే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన వాహనంలో గూడెం మహిపాల్ రెడ్డిని సీఎం నివాసానికి తీసుకెళ్ళడం జరిగింది. యాక్చువల్ గా అయితే గూడెం మహిపాల్ రెడ్డి ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడానికి ప్లాన్లు ప్రిపేర్ చేసుకున్నారు. కానీ అదే మూమెంట్ లో గూడెం మహిపాల్ రెడ్డి మీద ఈడీ రైట్స్ జరగటంతో అక్కడ ఒక చిన్న బ్రేక్ పడింది. తను ఈడీ రైట్స్ కు సంబంధించిన అంశంలో ఢిల్లీ వెళ్లి రావడం జరిగింది. బీజేపీ పెద్దలతోనే టచ్ లోకి వెళ్ళటం జరిగింది. ఇవన్నీ కూడా పొలిటికల్ ఇవన్నీ సినారియోలు జరిగాయి. దాంతో గూడెం మహిపాల్ రెడ్డి జాయినింగ్ అనేది అప్పుడు ఇనిషియల్ గా కొంచెం బ్రేక్ వచ్చింది. ఆ మూమెంట్ లో ఈడీ రైట్ల మూమెంట్ లో బీజేపీలోకి గూడెం మహిపాల్ రెడ్డి వెళ్తాడనేది ఒక ప్రచారం కూడా, స్పెక్యులేషన్ కూడా నడిచింది. కానీ గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో పార్టీలోకి జాయిన్ అవ్వటానికి మొగ్గు చూపుతున్నట్టుగా మొదటి నుంచి ఉన్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ఈడీ రైట్స్ నేపథ్యంలో గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి ఎప్పుడు జాయిన్ చేసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకోవాలనే విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత ఆలోచించిన సందర్భం. ఓవరాల్ గా ఇదంతా సినారియోల తర్వాత గత 2 రోజులుగా చాలా రెగ్యులర్ ఫాలోఅప్ లో ఉన్నారు కాంగ్రెస్ లీడర్స్ తోని గూడెం మహిపాల్ రెడ్డి. దీంతో ఈ రోజు ఉదయం నుంచి కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో టచ్ లో ఉన్న గూడెం మహిపాల్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే సీఎం నివాసానికి చేరుకున్న సిచ్యువేషన్ ఏర్పడింది. ఏ క్షణమైనా పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతారు. దీంతో 10 మంది ఈ రోజు ఉదయం కూడా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. దాంతో పాటు అసలు అరికెపూడి గాంధీ కూడా ఈ రోజే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు అంబర్పేట ఎమ్మెల్యే అనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఈ రోజుకి అది జరగలేదు. గూడెం మహిపాల్ రెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవటం లాంఛనమైంది. దీంతో మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మొత్తం కాంగ్రెస్ స్ట్రెంత్ ప్రస్తుతం 75కు చేరుకుంది. ఇంకా కూడా మెదక్ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ముగ్గురు నేతలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నారనే ప్రచారం కూడా పొద్దు నుంచి జరుగుతుంది. దుబ్బాక నుంచి కూడా వస్తున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఈ మొత్తం నేపథ్యంలో 24 ఈ నెల 24 నుంచి అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీ సమావేశాలున్న నేపథ్యంలో ఆలోపుగా టార్గెట్ ని ఫినిష్ చేసుకోవాలన్నదే కాంగ్రెస్ డెడ్ లైన్ పెట్టుకుంది. అసెంబ్లీ సమావేశాలను పూర్తి ఫుల్ స్ట్రెంగ్త్ తో కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది అనే
శ్రవణ్, ప్రస్తుతం మహిపాల్ రెడ్డి రేవంత్ నివాసంలోనే ఉన్నారా ఇంకా?
ప్రస్తుతం మహిపాల్ రెడ్డి రేవంత్ నివాసంలోనే ఉన్నారు. ఏ క్షణమైనా పార్టీ కండువా కప్పుకొని పార్టీలోకి జాయిన్ అవుతారు. సో పటాన్ చెరువుకు సంబంధించి గూడెం మహిపాల్ రెడ్డి చాలా స్ట్రాంగ్ లీడర్ అనే చెప్పుకోవాలి. పటాన్ చెరువు టికెట్ కు సంబంధించి ఎలక్షన్ టైంలో చాలా హైడ్రామా నడిచింది. పటాన్ చెరువు కాంగ్రెస్ టికెట్ కోసమని కాటా శ్రీనివాస్ గౌడ్ తీవ్రంగా ప్రయత్నం చేశారు. చివరి మూమెంట్ వరకు తనకే టికెట్ వస్తుందన్న మూమెంట్ లో నీలమధు జాయిన్ అవడంతో అక్కడ చిన్న కాన్ఫ్లిక్ట్ ఏర్పడింది. నీలమధు పేరును కూడా ఎలక్షన్ టైంలో అనౌన్స్ చేయడం జరిగింది పటాన్ చెరువు టికెట్ కు సంబంధించి. కానీ లాస్ట్ మూమెంట్ లో ఇంకా మరికొన్ని గంటల్లో బీఫామ్ ని సబ్మిట్ చేయాలన్న సిచ్యువేషన్ లో మళ్ళీ కాటా శ్రీనివాస్ గౌడ్ కి టికెట్ కేటాయించడంతో ఎన్నికల్లో పోటీకి వెళ్లారు. 10-15 రోజుల గ్యాప్ లోనే ఎలక్షన్ క్యాంపెయిన్ లో కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాంపెయినింగ్ చేసుకున్నారు. ఇంత టఫ్ కాంపిటీషన్ లో సుమారు 7,000 ఓట్లతో పటాన్ చెరువు టికెట్ ను కాంగ్రెస్ మిస్ అయింది. బీఆర్ఎస్ కి చెందిన గూడెం మహిపాల్ గెలవటం జరిగింది. 7 ఓట్ల తేడాతో కాటా శ్రీనివాస్ గౌడ్ ఓడిపోవటం జరిగింది. ఆ తర్వాత పరిణామ క్రమంలోనే గూడెం మహిపాల్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వాలి. కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ కి, గ్రేటర్ హైదరాబాద్ కి స్థానాలు ఎక్కువగా లేకపోవడంతో చాలా వీక్ ఉన్న సందర్భంలో ఈ పార్టీకి సంబంధించిన జాయినింగ్స్ విషయంలో గ్రేటర్ హైదరాబాద్ మీదనే మెయిన్ ఫోకస్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. గ్రేటర్ హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరినీ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేసుకుంటే
శ్రవణ్, మహిపాల్ రెడ్డితో పాటు ఇంకెవరైనా నేతలు కూడా వచ్చారా లేక ఆయన ఒక్కరే ఉన్నారా?
ప్రస్తుతం గూడెం మహిపాల్ మాత్రమే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి సీఎం నివాసానికి వచ్చారు. కొంతమంది అనుచరులు, గూడెం మహిపాల్ కి సంబంధించిన కొంతమంది అనుచరులు కూడా అక్కడ రావటం జరిగింది. ప్రస్తుతం అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో తన సొంత వాహనంలో గూడెం మహిపాల్ సీఎం నివాసానికి చేరుకున్నారు. సీఎం నివాసంలో సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడటం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అందుతుంది. ఏ క్షణమైనా పార్టీ కండువా కప్పుకొని గూడెం మహిపాల్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవడం అనేది ఖచ్చితంగా ఖాయంగా జరుగుతున్న విషయంగా ఇప్పటివరకున్న సమాచారం.
శ్రవణ్, కాంగ్రెస్ నేతలు ఎంతో ధీమాగా చెప్తూ ఉన్నారు, ప్రతిరోజు ప్రకటనలు జారీ చేస్తూ ఉన్నారు, అతి త్వరలో బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనం కావడం ఖాయమని. నెక్స్ట్ ఎవరెవరి పేర్లు లిస్ట్ లో వినిపిస్తూ ఉన్నాయి?
ఈ ఎమ్మెల్సీలను కూడా భారీగా జాయిన్ చేసుకొని మూడింట రెండు వంతుల ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి ఎమ్మెల్సీని విలీనం చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ దిశగా టార్గెట్ చేస్తుంది. ప్రస్తుతం 12 మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సిచ్యువేషన్, 8 మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన ఈ సందర్భంలో మొత్తం 12 మంది ఎమ్మెల్సీల స్ట్రెంత్ ఇప్పుడు ఉంది. మిగతా ఎమ్మెల్సీలను కూడా 24 టార్గెట్ గా పెట్టుకున్నారు. మరో 12 మంది ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ. దానిలో భాగంగానే ఈ ఎమ్మెల్సీల జాయినింగ్ కూడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ ను బట్టి, వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి వీలైనంత తొందరలో మిగతా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. దీంతో ఎల్పీని కూడా విలీనం చేయాలనేదే కాంగ్రెస్ స్ట్రాటజీ. ఇదంతా కూడా 24.
Right, thank you Shravan. మొత్తానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చేరిక లాంఛనప్రాయంగానే కనిపిస్తోంది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన సీఎం రేవంత్ నివాసంలో ఉన్నారు. ఇప్పుడు మరి కాసేపట్లోనూ ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు అనేది మనకి తేట తెల్లమవుతోంది. సీఎం రేవంత్ సమక్షంలో ఆయన కండువా కప్పుకోబోతున్నారు. గూడెం మహిపాల్ రెడ్డితో కలిపి ఇప్పటి వరకు కాంగ్రెస్ లోకి వచ్చిన వారి సంఖ్య 10కి చేరుకుంటుంది. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా టచ్ లో ఉన్నారని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యేల పార్టీ మార్పుకు సంబంధించి KTR కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కర్ణాటకలో ఒక్కో ఎమ్మెల్యేకి బీజేపీ 50 కోట్ల రూపాయలు ఇచ్చి కొనేస్తోందని సీఎం సిద్ధరామయ్య ఆరోపించారని ఈ సందర్భంగా KTR ట్వీట్ చేశారు. మరి ఎమ్మెల్యేకి మీరెంత రేటు కడుతున్నారు రాహుల్ గాంధీ అంటూ ప్రశ్నిస్తూ KTR ట్వీట్ చేశారు. తెలంగాణలో RR tax collections RRR కల్కి సినిమాల కంటే ఎక్కువగా ఉందని ఎక్స్ లో KTR ట్వీట్ చేసిన సందర్భాన్ని మనం TV9 screen పై చూస్తున్నాం.